there is no question of any interference of mr. chandrababu naidu with the other departments. he is a research scholar at that time. in no way that he is associated or he has seen him during that period. there is no question of interactions between each other because i am a close associate, a close friend of. lived with him. there is no question of interference or interactions with the either Pedretti or Chandrababu Naidu. Chandrababu Naidu is a highly elevated person and his status is totally different during that time and Pedretti was a student doing Sociology and uh, Chandrababu Naidu is a scholar, a prestigious person and uh, the writings which I have seen and the posting of the YouTube channels that is a totally wrong misconception by the different people. I request నాట్ టు డూ సచ్ యూట్యూబ్ వీడియోస్ అందరికీ నమస్కారం నా పేరు ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు ఫార్మర్ డిఇన్ అండ్ డైరెక్టర్ సెంట్రల్ యూనివర్సిటీ పాండిచ్చేరి మెంబర్ ఐసిఎస్ఆర్ నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐటమ్స్ నేను చదివాను అది నాకు చాలా బాధకరంగా అయింది అందువలన ఈ వీడియో చేస్తున్నాను దీంట్లో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించవలసిందిగా కోరుచున్నాను ముఖ్యమైన విషయం ఏమంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు దాంట్లో ఒక భాగం ఏమంటే పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను తను మాట్లాడడం ఇప్పుడు మీరు చూడండి ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజమో చంద్రారెడ్డిని ఆయన మీద బండి వేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తా ఉంటాడు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు అప్పుడప్పుడు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టాడంట ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు జీర్దించుకోలేడు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా వాటి కుటుంబాన్ని తొక్కాలా వాళ్ళ కుటుంబాన్ని చెడి చెడి చేయాలా అని చెప్పి అంటే ఆయన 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 ఏ పోర్ట్ఫోలియో ఉన్నా అంతే దాని మీద మీద పడాల్సిందే ఈ మాటలు ఎంతవరకు నిజమనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత నేను చంద్రబాబు నాయుడితో పదహారు సంవత్సరాలు స్నేహం చేశాను గ్రాడ్యుయేషన్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ రీసెర్చ్ వరకు చాలా అన్యోన్యంగా చాలా దగ్గర మిత్రునిగా నేను ఉన్నవాడిని చంద్రబాబు నాయుడు ఈజ్ అ గ్రేట్ జెంటిల్మెన్ ఈవెన్ అట్ దట్ టైమ్ ఆఫ్ రీసెర్చ్ తన స్టేటసే టోటలీ డిఫరెంట్ యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు కానీ మేము కానీ చేరిన తర్వాత మా క్లాస్ రూమ్లో ఈ హ్యుమనిటీస్ అండ్ సైన్స్ బ్లాక్లో జరిగేవి చూడండి ఇక్కడ ఆంథ్రపాలజీ పొలిటికల్ సైన్స్ ఎకనమిక్స్ కామర్స్ సోషియాలజీ అండ్ హోమ్ సైన్స్ దిస్ ఆర్ ది సమ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ ఈ బిల్డింగ్లో జరిగేది గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడవచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ సోషియాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది నా క్లాస్ రూము పెద్ద రోడ్డి క్లాస్ రూము పక్కన పక్కనే మేమిద్దరం ఎప్పుడు చూసుకునే వాళ్ళం మాకిద్దరికే పోటీ ఉండేది చంద్రబాబు నాయుడు కాడు పోటీ నాకే పోటీ ఆయన ఇది నిజం కానీ చంద్రబాబు నాయుడు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విశిదంగా డిస్కస్ చేయాల్సింది నాకు చంద్రబాబు నాయుడు వారి క్లాస్ రూమ్కు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కి మనం పోదాం చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ నైన్టీన్ సెవెంటీ టూలో అయింది అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెత్తిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము హౌ పెద్దిరెడ్డి బికమ్స్ ఏ క్లాస్మేట్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ఏం జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడింది సరేనా సో నేను రెండు సంవత్సరాలు తనకన చిన్నవాణ్ణి లెట్ అస్ సి ది రీసెర్చ్ స్కాలర్స్ రూమ్ వేర్ చంద్రబాబు నాయుడు ఈజ్ సిట్టింగ్ అండ్ డూయింగ్ హిస్ రీసెర్చ్ వర్క్ ఆయన తన ఫస్ట్ ఫ్లోర్లో కూర్చుంటాడు చూడండి ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ అంత ఎకనామిక్స్ ఎకనామిక్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ డిఎల్ నారాయణ దగ్గర తను రీసెర్చ్కి చేరాడు इस स्कॉलर्स रूम अट डेट टाइम वेयर चंद्रबाबू नायडूज़ टू सीट एंड डूज़ इस रिसर्च इन नो वे डिपार्टमेंट ऑफ़ सोशियोलॉजी एंड एक्साम्प्स असोसिएटेड टोटली डिफरेंट वेयर आई टू स्टैंड ग्राउंड फ्लोर इन माय क्लास रूम एंड यूज़ टू स्टैंड हियर वी ओपन मीट हियर एंड डिस्कस విత్ స్పెషల్ రెఫరెన్స్ టు అగ్రేరియన్ సిచ్యువేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ దట్ ఈస్ హిజ్ రీసెర్చ్ టాపిక్ చంద్రబాబు నాయుడు హైలీ డిసిప్లైన్డ్ పర్సన్ తను సెలెక్టివ్గానే ఫ్రెండ్షిప్ చేస్తాడు సెలెక్టివ్ పీపుల్తోనే మూవ్ అవుతాడు అటువంటి వాళ్ళలో నేను ఒకరిని ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు మేము నివసించిన హాస్టల్కి తీసుకెళ్ళి వెళ్తాను ఇది ఏ బ్లాక్ హాస్టల్ గ్రౌండ్ ఫ్లోర్లో నేను ఉంటాను ఫస్ట్ ఫ్లోర్లో చంద్రబాబు నాయుడు ఉంటా రూమ్లో ఉంటారు మేమిద్దరం ఒకే ఒక బ్లాక్లో ఉంటాము నా రూమ్ పైన చంద్రబాబు నాయుడు గారు రూము మేమిద్దరూ ఒకే బ్యాచ్ కాకపోయినా కూడా ఐఎమ్ ఫ్రమ్ ఆంథ్రోపాలజీ డిపార్ట్మెంట్ తను వచ్చి ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో చదువుకునే మనవి కొత్త దిస్ ఇస్ మై రూమ్ In the air block. Now we will go to see Chandrababu Naidu's room. Cut. Now I am in Chandrababu Naidu's room. This is room number one zero three, where he used to stay here, along with the Padmanabham and Fortis Rao. These are his two roommates. I used to stay in the ground floor. This is the air block. The notings which you have seen in from the different YouTube versions, it is wrong, that. పెద్దిరెడ్డి హేజ్ బీటన్ చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి వాజ్ చంద్రబాబు నాయుడు అండ్ మెట్ చంద్రబాబు నాయుడు దట్ ఈస్ ది రియల్ ఫ్యాక్ ఐ ఆంగ్ దట్ ఈస్ వై ఐ కేర్ టు అండ్ టెల్ ది ఫ్యాక్ట్స్ టు పబ్లిక్ ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రబాబు నాయుడు నేను మరియు రీసెర్చ్ స్కాలర్సు స్టూడెంట్సు ఏ బ్లాక్లో నివసించేవారం వీళ్ళందరికీ ఏ మెస్సు అనేది ఒక మెస్ ఉంది ఆ మెస్సులో భోంచేసేవాళ్ళం ఇక్కడ చూడండి ఏ మెస్లో జనరల్ సెక్రటరీగా నేనే అప్పట్లో ఎన్నికయ్యాను ఎలక్షన్లో నాట్ చంద్రబాబు నాయుడు కయమ్ ఇన్ టు ది ఫిక్చర్ ఆఫ్ ఎనీ ఎలక్షన్స్ అట్ ద టైమ్ హీఈ్ ఎ భీష్మాచార్య హూ గివ్స్ అడ్వైజెస్ And uh, says you do this one, you do these good things, you study these books and uh, go to the library, all these things he used to tell us, never he told uh, to misbehave. And uh, Pity has not seen face to face, never in his college life. Nenu, పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది మాకిద్దరికే చంద్రబాబు నాయుడు కాదు నా క్లాస్ రూము ఆయన క్లాస్ రూము పక్కన పక్కనే హాస్టల్ ఎలక్షన్స్లో కానీ ఏ ఎలక్షన్లో కానీ మేమే పోటీ చేసేవాళ్ళం అంతేగాని ఎప్పుడు కొట్టుకొనింది ఎప్పుడు తిట్టుకొనింది లేదు సైలెంట్గానే జరిగేది ఈ ప్రొటెస్ట్స్ వల్ల ప్రొఫెసర్ రామ్ దాస్ గారు వైస్ ఛాన్సలర్గా ఉండేటప్పుడు హీ హాజ్ డిక్లైర్డ్ హాలిడే ఫర్ ది యూనివర్సిటీ ఫర్ అబౌట్ ఫైవ్ డేస్ బికాస్ ఆఫ్ ది అన్ రెస్ట్ ఇన్ ది క్యాంపస్ అంతేగాని ఒకరినొకరు కొట్టుకునింది ఒకరినొకరు చేసుకునింది ఎంతవరకు లేదు నా స్నేహితం విత్ చంద్రబాబు నాయుడుతో స్టూడెంట్గా రీసెర్చ్ స్కాలర్గానే కాకుండా రాజకీయంలో కూడా నేను తనకు ఎంతో సన్నిహితుడిగా పనిచేశాను తన మొట్టమొదటి ఎలక్షన్ చంద్రగిరిలో జరిగినప్పుడు తనకు ఫస్ట్ మీటింగ్ క్యాంపెయిన్ చేసింది కూడా చేశాను తర్వాత రెండో ఎలక్షన్లో కుప్పంలో జరిగినప్పుడు నేను జయసింహుల్ నాయుడు చుక్కా చంద్రబాబు నాయుడు ముగ్గురు లీడ్ తీసుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ చేశాము ఆ తర్వాత నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రీసెర్చ్ స్కాలర్గా మైసూర్ యూనివర్సిటీలో చేరాను ఆన్ మెరిట్ ఫ్రమ్ ది మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ఐ గాట్ ది ఫెలోషిప్ అండ్ జాయింట్ దర్ ఇన్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ కానీ నా స్నేహితం వెయ్యిన్ని తొమ్మిది వందల ఎనభై నాలుగులో తిరిగి బలపడింది ఎందుకంటే ఇందిరాగాంధీ రామ్ లాల్ అప్పటి గవర్నర్తో కలిసి ఎన్టీ రామారావు గవర్నమెంట్ని కూల్ చేశారు అప్పుడు అందరూ ఎమ్మెల్యేలు మైసూరు వచ్చారు క్యాంప్ ఇన్ దాష్ప్రకాష్ ప్యారడైస్ అప్పుడు నాకు కబురు చేశారు సుబ్రహ్మణ్యం యాడున్నావు నేను ఈ మాదిరిగా పలానా చోట ఉన్నానని చెప్తే రమణ్ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎంటైర్ థింగ్ ఫార్టీ టూ డేస్ క్యాంప్ వాజ్ టేకెన్ కేర్ ఆఫ్ బై మీ ఐ థింక్ మై సమ్ ఆఫ్ ది పీపుల్ నౌ ఆల్సో మినిస్టర్స్ మిస్టర్ రామనారాయణ రెడ్డి గారు నెల్లూరు జానా రెడ్డి గారు బుచ్చయ్య చౌదరి గారు మీరు నన్ను ఐడెంటిఫై చేయగలిగారు అనుకుంటాను చాలామంది అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు స్నేహితులయ్యారు వసంత నాగేశ్వరరావు గారు యూస్ టు స్టే ఇన్ మై హాస్టల్ ఇన్ గంగోత్రి మైసూర్ యూనివర్సిటీ హాస్టల్ రూమ్ ఈ క్యాంపు జరిగే సమయంలో ఎన్టీ రామారావు గారు రెండుసార్లు మైసూరు వచ్చారు అప్పుడు నాకు పరిచయం అయ్యారు ఏం చేస్తున్నావు బాబు అని అడిగారు నేను ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం పైన పిహెచ్డీ చేస్తున్నాను అని చెప్పాను అనమాట ఆయన చాలా ఆనందపడి బాబుని రీసెర్చ్ అయిన తర్వాత నాకు దానిపైన ఒక రిపోర్ట్ ఇచ్చి ఎలా డెవలప్ చేయాలి అనే దాని గురించి నాకు విశితంగా రిపోర్ట్ దాని తర్వాత నేను డెవలప్ చేస్తాను అని చెప్పారు నేను ఎంతో సంతోషపడి పిహెచ్డీ అయిన తర్వాత రెండు బుక్స్ రాశాను ఒకటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ తిరుమల తిరుపతి డైమెన్షన్ ఆఫ్ ఇండియన్ సివిలైజేషన్ రెండవ బుక్ సేట్రెడ్ కాంప్లెక్స్ ఆఫ్ తిరుమల తిరుపతి స్ట్రక్చర్ అండ్ చేంజ్ ఆ తర్వాత తనకు రిపోర్టు సబ్మిట్ చేశాను ఆ రిపోర్ట్లో నేను ఇచ్చిన దాని ప్రకారమే చాలా చేంజెస్ తిరుమలలో తీసుకొచ్చారు క్యూ కాంప్లెక్స్ కానీ అన్నదాన స్కీము షాపింగ్ కాంప్లెక్సెస్ రోడ్లు డెవలప్మెంట్ ఆఫ్ రోడ్స్ టు ఆల్ ది తీర్థాస్ తీర్థ డెవలప్మెంటు అన్నీ నేను చెప్పినట్లుగానే ఇచ్చిన రిపోర్టు ప్రకారమే రామారావు గారు డెవలప్ చేశారు నేను చాలా ధన్యుడయ్యాను భగవంతుని సేవలో నేను ధన్యుడయ్యాను ఆ తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామికి నా జన్మ తార్థకమైనది నేను చేసిన రేపక్షి వల్ల ఈరోజు ఎంతోమంది యాత్రికులు సుఖపడుతున్నారు సంతోషపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితుడుగా మెలిగాను ఐ నాట్ ఆస్క్ హిమ్ ఎనీ కైండ్ ఆఫ్ హెల్ప్ ఆర్ టిల్ టుడేట్ Not only myself, my all friends never asked any kind of help from him. That is the greatness of our friendship. Friendship is different; his political career is different, and we are academicians. Most of the scholars, his associated friends, my friends, all are independently developed by themselves. Swami so, Krishna Pena Pai స్వయం కృషి పైన బతుకుతున్నాము అంతేగాని మేము ఒకరిని ఆశించలేదు దట్ ఈస్ ది బిగ్గెస్ట్ క్వాలిటీ ఆఫ్ అస్ చంద్రబాబు నాయుడు కూడా అటువంటి వ్యక్తే ఎవరికి తప్పు చేయడు ఎప్పుడు కానీ తప్పు చేయడు తప్పు చేసే వాళ్ళని వదలడు దట్ ఈస్ ఈజ్ ప్రిన్సిపల్ ఫ్రమ్ ది బిగినింగ్ దట్ ఈస్ వై ఐఎమ్ టెలింగ్ ఆంధ్ర పీపుల్ సంతోషంగా జీవించడానికి ఇది ఒక గొప్ప అవకాశం భగవంతుడిచ్చిన అవకాశం తను అగైన్ చీఫ్ మినిస్టర్గా చేయడం నాకు ఎంతో సంతోషముగా ఉన్నది కాలేజ్ డేస్లో సాయంకాలం అయితే నేను చంద్రబాబు నాయుడు పద్మనాభ నాయుడు కోటీశ్వరరావు నారాయణప్ప ఇంకా కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి సాయంకాలము టీ నూక్ అని బాలాజీ కాలనీలో ఉండేటప్పుడు అక్కడ పోయి టీ తాగి కొంతసేపు స్పెండ్ చేసి మళ్ళీ క్యాంపస్కి వచ్చేసేవాళ్ళం అంతేగాని ఎటువంటి తప్పుడు పనులు ఎటువంటి కొట్లాట్లు ఎటువంటి జగడాలు లేవు అఫ్ కోర్స్ పాలిటిక్స్ వర్ దేర్ ఇన్ ది క్యాంపస్ బట్ నెవర్ గాన్ ఫర్ ది ఎక్స్టెంట్ ఆఫ్ బీటింగ్ ఈచ్ అదర్ ఐఎమ్ షూర్ ఆ పాలిటిక్స్లో ఫేస్ చేసిన వాడిని నేనే మొదటి రెండవది పద్మనాభం మూడవ వ్యక్తి నారాయణప్ప నాలుగవ వ్యక్తి కోటీశ్వరరావు సో ముఖ్యమైన వాళ్ళు మేమే కానీ ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం నేను దీన్ని ఖండిస్తున్నాను ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యు థింక్ అబౌట్ యువర్ స్టేచర్ దట్ ఈస్ మై రిక్వెస్ట్ డోంట్ స్పీక్ ఆన్ దీస్ ఇష్యూస్ సో ఆఫ్టర్ స్పీకింగ్ యువర్ సెల్ఫ్ దెర్ఆర్ సో మెనీ పోస్టింగ్స్ ఇన్ ది యూట్యూబ్ ఛానల్ యూ కెన్ సి హియర్ They are speaking like anything on Chandra Babu Naidu. Never. Chandra Babu Naidu is not that kind of person. He is an eminent scholar. He is an eminent economist. He is an eminent administrator. No. This is the greatest personality of. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను ఈ వీడియో ద్వారా మీ అందరి దగ్గరికి చేరినందుకు చాలా సంతోషముగా ఉన్నది థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ నమస్తే